హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. అమ్మ చేసిన వంకాయ పచ్చడి అండి. వంకాయ పచ్చడి అంటే మామూలుగా కుక్ చేసింది కాదండి ఇది. వంకాయలని ఇంకా మిరపకాయలని కాల్చిందండి, కాల్చి చేసిందండి. ఆయిల్లో కుక్ చేయలేదు.
హాయ్ అండి, వంకాయ పచ్చడి చేస్తున్నా. మిరపకాయలు ఇట్లా వేయించుకోవాలి. మిరపకాయలు ఇవి వంకాయలు కూడా ఇట్లా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకొని మళ్ళా ఇట్లా కాల్చుకోవాలి.
కాల్చుకోవాలి.
వంకాయలు కాల్చుకోవాలి, మిరపకాయలు కాల్చుకోవాలి. ఇట్లా కోసుకోవాలండి. ఈ పొట్టు తీసుకొని ఇట్లా కోసుకోవాలి. కోసుకొని
ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకుంది. ఆ ఆనియన్స్ ఏం చేస్తుంది, వంకాయలతో మిక్స్ చేస్తుందా ఏంటని చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటి కాలంలో చేసేవి అనమాట ఇవన్నీ.
నీళ్ళలో వేసుకుంటే ఇట్లా పొట్టు వస్తుంది, పొట్టు పోతుంది. ఇట్లా అయితే మంచిగా ఇగో ఇట్లయితే ఇట్లా కోసుకోవాలి.
మిక్సీ పట్టకపోయినా పర్వాలేదండి, మొత్తం ఒక బౌల్లో స్మాష్ చేసుకోవచ్చు. మొత్తం చేసేసుకొని పోపు పెట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లోపల ఉడికిందా లేదా అని చెప్పేసి మొత్తం మంచిగా వేడిగా ఉన్నా కానీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తుంది అమ్మ. చాలా మంచిగా కుక్ అయిందండి. ఓపెన్ చేయగానే కూడా ఓపెన్ అయిపోతున్నాయి చూడండి.
ఇట్లా చేసుకొని ఇంట్లో వేసుకొని ఇట్లా పిసుక్కోవాలి అన్నీ మంచిగా.
అదేంటిది?
చింతపండు రసం, చింతపండు రసము ఇట్లా ఇట్లా విసుకోవాలి, ఇట్లా విసుకోవాలి. కానీ మా అమ్మాయి ఇంట్లో ఏమంటుంది, ఏ సూతం ఒక పారి అట్లా ఏ సూతం ఒక పారని నేను కొత్తిమీర పుదీనా వేసుకోవాలి, బాగుంటుంది. కరివేపాకు పోసి పెట్టుకోవాలి, బాగుంటుంది.
సరిపడా ఉప్పు వేసేసి మొత్తం మంచిగా ఇప్పుడు మిక్స్ చేసేస్తారు. లేదంటే ఇలాగ స్మాష్ చేసుకుని పీసెస్ పీసెస్గా ఉంటాయి కదా, చాలా బాగుంటుంది అలాగా కూడా. లేదు కొంచెం తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటప్పుడు కొంచెం మిక్స్ చేసేసుకుంటే అయిపోతుంది. చూసారు కదా ఇలాగా.
ట్రై చేస్తున్నాము ఇంట్లో, పిసి కూడా బాగుండదని ఇట్లా ట్రై చేస్తున్నాము. చూద్దాం ఎట్లా వస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చింతపండు రసం పోసి పోసిన.
చేతితో మిసికితే బాగుండదని ఇంట్లో పోసి మిక్సీ పడుతున్నా. చేతితో మిసికితే బాగుండదని ఇంట్లో బాగా మంచిగా వస్తుంది, చాలా బాగుంది. ఇంకా సార్ తీసి అందులో పోసుకుందాం.
చూడండి ఎంత మంచిగా అయింది.
ఇంకా ఎంత బాగుంది చూడు, ఎంత బాగుంది అసలు. ఉల్లిగడ్డలు వేసుకొని కలుపుకొని తిందాం.
వేడి వేడి అన్నంలో
వేడి వేడి అన్నము, వేడి వేడి అన్నము, ఇది వంకాయ పచ్చడి సూపర్ ఉంటుందండి.
వంకాయ పచ్చడి.
చేసుకొని తినండి మీరు.
ఇంకా కొత్తిమీర పుదీనా అన్నీ వేసుకొని పోసి పెట్టి
పోసు పెడతా, పోసు పెట్టాలి. కొత్తిమీర పుదీనా అన్నీ వేసి పోసు పెట్టి ఇంక అన్నములే పెట్టుకొని తినాలండి. అందులో కొత్తిమీర పుదీనా చూద్దాం.
ముందుగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం పసుపు ఈ పోసేసుకొని ఇప్పుడు ఈ పోసు దీంట్లో వేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది.
చూద్దరా అండి ఎంత బాగుంది.
టేస్టీ టేస్టీ వంకాయ పచ్చడి.
టేస్ట్ టేస్టీ సూపర్ ఉంటుందండి, చేసుకొని తినండి అండి. సూపర్ ఉంది. బాయ్.
మేము కూడా ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేడి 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 వంకాయ పచ్చడి వేసుకొని తింటాం.
చేసుకో,
మీరు తినండి.
మీరు చేసుకొని తినండి మంచిగా, హెల్త్ కూడా మంచిది.
బాయ్.